మీరు చూస్తున్నది SV media channel, all news in one place, perfect news. ఆదివారం ఉదయం డాబా గార్డెన్స్ విజేఎఫ్ ప్రెస్ క్లబ్ విశాఖపట్నంలో జై భారత్ జస్ట్ ఓట్ ఆంధ్రప్రదేశ్ క్యాంపియన్ కమిటీ 2024 ధనస్వామ్యాన్ని బద్దలు కొట్టండి, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టండి, ఎన్నికల్లో ధన ప్రవాహాన్ని తిప్పికొట్టాలని విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రజాస్వామ్య పరిరక్షణకు అంతా నడుం బిగించాలి. ఓటు హక్కును నిజాయితీగా వినియోగించుకున్నప్పుడే ఇది సాధ్యం. జై భారత్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కదిజ్ఞాసి యోధ జీవి రమణ పిలుపు. విశాఖపట్నం డాబా గార్డెన్స్ విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో జరిగిన పత్రికా సమావేశంలో జై భారత్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కదిజ్ఞాసి యోధ జీవి రమణ మాట్లాడుతూ, ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశంలో ఎన్నికలే అతిపెద్ద పండుగని కదిజ్ఞాసి రమణ అన్నారు. జై భారత్ జస్ట్ ఓట్ కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కదిజ్ఞాసి రాఘవదాస్ మాట్లాడుతూ, నిజాయితీగా ఉన్నప్పుడే హక్కులు సాధించుకోగలం, ఎన్నికల్లో ప్రలోభాల పర్వమే కీలకంగా మారిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో రావిప్రోలు సుబ్రహ్మణ్యం, గాంధేయవాది, పినికాని ఆశ్రమం MD Farooq, Jai Bharat just vote Andhra Pradesh campaign committee సభ్యులు, జైహో జిల్లా కార్యదర్శి విశాఖ జిల్లా జగదీష్, జై భారత్ జస్ట్ ఓట్ ఆంధ్రప్రదేశ్ క్యాంపెయిన్ కమిటీ సభ్యులు విజయనగరం జిల్లా రామకృష్ణ, జై భారత్ సభ్యులు విశాఖపట్నం తదితరులు పాల్గొన్నారు.
కరపత్రాల ద్వారా, గోడపత్రికల ద్వారా ఈ కార్యక్రమం ప్రచారం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు భారతదేశానికి మహనీయులు ఏదైతే రక్తం చిందించి స్వతంత్రాన్ని అందించారో అలాంటి స్వతంత్రం ఈరోజు మనం కోల్పోతున్నాం. ప్రజాస్వామ్యం అంతా కూడా ధనస్వామ్యం గుప్పెట్లో ఉంది. దీన్ని ఉద్దేశించి మనుషులందరూ కూడా అర్థం చేసుకొని 5 సంవత్సరాల భవిష్యత్తుని మనం ధనస్వామ్యానికి అమ్ముకోవద్దు. అందుగురించి మనం నోటుని కానీ మద్యానికి కానీ డబ్బుకి కానీ నోటుని ఓటుని అమ్ముకోవద్దు అనే ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్క మనిషి ఒక ఏదైతే సంక్షేమం, సామరస్యం, నిబద్ధత, అర్హత గల వ్యక్తుల్ని వివేచించి ఓటేయాలని ఉద్దేశించి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందు గురించి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కూడా అందరూ కూడా సుమారుగా ఆరు భాషల్లో ఈ యొక్క పత్రాలు, కరపత్రాలని, గోడపత్రాలు తీసుకెళ్లి భారతదేశం అంతా కూడా ప్రచారం నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా మీరు ఇక్కడికి వచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి విజయవంతం చేయాలని, ప్రజలను మరింత చైతన్యపరచాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం విశాఖపట్నం ప్రెస్ క్లబ్లో నిర్వహించాం. అందు గురించి మీరు ఇచ్చేసిన అందరూ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భారత్.
ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకెళ్ళాలా. కంపల్సరీగా భారతదేశం యొక్క ఏదైతే రక్తం ఉందో మహనీయులు చిందించారో ఆ రక్తం మన ఇంట్లో కూడా ఉంది. మారతారనే ఉద్దేశంతోనే మనం కార్యక్రమం చేపడతాం. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు ఉన్న యువత కూడా మేల్కొంటున్నారు, అర్థం చేసుకుంటున్నారు, నిజాయితీ గల వ్యక్తుల్ని ఎన్నుకుంటారని మేము ఆశిస్తున్నాం. అందుగురించి ఈ కార్యక్రమం చేపడతాం.
ఇక్కడ అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే, మనం దేనికోసం మనం స్వతంత్రం కోసం మన పూర్వీకులు పోరాడారో, ఏ లక్ష్యం కోసం పోరాడారో, ఏ ఆశయాల కోసం పోరాడారో, ఇప్పుడు వాటికి మనం ఏ విధంగా ప్రవర్తిస్తున్నాం, అవన్నీ మనం దానికి తదనుగుణంగా మనం ప్రవర్తిస్తున్నామా లేదా అనే విషయమే ఇక్కడ ప్రజల్లో చైతన్యపరచడానికి జై హో మరియు జైభారత్ కృషి చేస్తుంది.